శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. అస్మదాచార్యులైన శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి దివ్య చరణారవిందాలకు అనేక అనేక దాసోహాలు సమర్పించుకుంటూ ధనుర్మాసం 4వ రోజున మన గోదాదేవి నిన్నటి పాసురంలోనేమో వానలు 3 వానలు కురవాలి అంది. ఎప్పుడైతే అనన్య భక్తితో ఉండేటువంటి భక్తుల దగ్గరికి ఇతర దేవతలందరూ కూడా వచ్చి ఆజ్ఞ అడుగుతారండి. ఎందుకని? భగవంతుని యొక్క మెప్పు పొందడానికి. నిన్న ఎప్పుడైతే వాన కావాలందో ఈవేళ వర్షదేవుడే మన గోదాగోష్ఠి దగ్గరకు వచ్చి చేతులు కట్టుకుని ఆజ్ఞ ఇవ్వండమ్మా అని అడిగట. వెంటనే మన గోదాదేవి ఆజి మజై కన్నా ఒన్ను నీ కై కరవేల్ ఆజి ఇల్పుక్కు ముగందు కుడార్తేరి ఊజి ముదల్వనురవంబోల్ మెய் కరుత్తు పాజి ఎందోలుడై పర్పనాభన్ కయ్యిల్ ஆஜி போல் மின்னி வலம்புரி போல் நின் திறந்து தாஜாதேశాంగ ముదైత శరమజై పోల్ వాజ ఉలగినిల్ పెய்దిడాయ్ నాంగళం మార్గజి నీరాడ మగిజిందే లోరంబావాయ్ అని మన అమ్మ ఆజి మజై కన్నా అని వాడు పిలిచింది. ఎందుకంటే భగవంతుడికి సేవ చేసే వాళ్ళు ఎవరిని కూడా పేర్లతో పిలవకూడదని చెప్పి, ఓ వర్షానికి నిర్వాహకుడా, వాళ్ళ చేసే పనినే పిలవాలన్నమాట. మనం అర్చక స్వాములు ఉన్నారనుకోండి, వారిని పేరుతో పిలవకూడదు, అర్చక స్వామి. వంట చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, తళిగ స్వామి అని మాత్రమే పిలవాలి తప్పితే దేవత భగవంతుడికి సేవ చేసే వాళ్ళు ఎవరినైనా సరే పేర్లతో పిలవకూడదు అని గోదమ్మ మనకి చెప్తూ ఈవేళ ఓ వర్షానికి నిర్వాహకుడా అని ఆ యొక్క వర్షదేవుడికి నీవు ఎలా కురవాలంటే వాన అన్ని చోట్ల ఇక్కడ అక్కడ అనకుండా చక్కగా, ఎంత చక్కగా అంటే రాముడి యొక్క శారంగంలోంచి బాణాలు ఆగకుండా వచ్చినట్టుగా నువ్వు వాన కురవాలయ్యా అని చెప్తూ ఆ వర్షదేవుడికి సముద్రం లోపలి దాకా నీ తలకి ఇసుక తగిలేదాకా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మంచినీరు మొత్తాన్ని కూడా చక్కగా తాగి నెమ్మదిగా గర్భిణీ స్త్రీ మెట్లెక్కినట్టుగా నెమ్మదిగా ఆకాశం మీదకి వెళ్ళి నల్లగా మారిపోయి, అంటే ఎప్పుడైనా మేఘం నల్లగా మారిందంటే చక్కటి వర్షం వస్తుందని అర్థం అనమాట. ఇక్కడ నలుపు అంటే స్వామి 14 లోకాల్ని తన బొజ్జలో దాచుకునేటప్పుడు నల్లగా మారిపోతారట. అందుకని నీవు కూడా నల్లగా మారి చక్కగా మబ్బులతో, ఉరుములతో, మెరుపులతో వర్షం కురవాలి. ఆ యొక్క మబ్బులు, మెరుపులు, ఉరుములు ఎలా ఉండాలట? శ్రీమన్నారాయణుడి యొక్క శరీరం ఎంత చక్కగా నీలమేఘ శ్యామంలో ఉంటుందో, అదేవిధంగా పద్మనాభుని యొక్క చేతిలోని శంఖంలాగా ఉరుముతూ ఉండాలట. శంఖము అంటే దాన్ని పాంచజన్యము అంటారు, శంఖ రాజము అంటారు, శంఖ తాళ్వారు అంటారు. శంఖం ఎప్పుడూ కూడా ఓంకారంతో మన సూచిస్తూ ఉంటుంది, నిద్ర లేవండర్రా అని. అటువంటి శంఖాన్ని మన ఆళ్వార్లు అందరూ కూడా అబ్బా ఎంత అదృష్టవంతురాలమ్మ శంఖం, ఎప్పుడు స్వామివారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలే నువ్వు ఆహారంగా భుజిస్తావే, నీ అంత అదృష్టులు ఎవరైనా ఉన్నారా అని శంఖంలాగా శబ్దం చేస్తూ ఉరుములతో ఉండాలి. మెరుపులు అనగానే స్వామివారి చేతిలో ఉండేటువంటి సుదర్శన చక్రతాళ్వారిలాగా స్ఫుర సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశ విష్ణో చక్రం సదాహం శరణం ప్రపద్యే అంటూ చక్రంలాగా మెరిసి నీ ఉదారం తగ్గకుండా ఎప్పుడూ కూడా ఉదారతలో లోపం చూపించకుండా చక్కగా వర్షాన్ని కురిపించి నాయనా అని చెప్పి ఈవేళ వర్షదేవుడైనటువంటి పర్జన్యుడితో అమ్మ ఆజ్ఞాపిస్తుంది. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః.